అక్క, మీ పేరు చెప్పండి.
నా పేరు భాగ్యమ్మన.
అక్క, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీకు ఏమన్నా మేలు జరిగిందా?
మా ఇంటి ఆయనకు ఆటో డబ్బులు పడింది అన్న. ప్రతి సంవత్సరం పడింది. మాకు పిల్లలకు అమ్మఒడి వచ్చింది, పిల్లలకు విద్యా దీవెన అవి వచ్చినాయి.
ఇప్పుడు మీ ఇంట్లో పిల్లలు ఉన్నారా? మీ అదే మీకు పిల్లలు ఉన్నారా?
ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు.
ఏం చదువుతున్నారు అక్క?
ఒక ఆయన పీజీ, ఒక ఆయన డిగ్రీ సెకండ్ ఇయర్, మా పాప 9th class.
ఇప్పుడు పాప 9th class అంటున్నారు కదా, వాళ్ళు స్కూల్స్ గతంలో ఎట్లా ఉండేవి, ఇప్పుడు జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లా ఉన్నాయి స్కూల్?
జగన్ ప్రభుత్వం వచ్చిన నుంచి బాగా అన్నీ చేసినాడు.
అంటే బాగుండే అంటే ఏం బాగున్నాయి?
అంటే స్కూళ్ళు అవి పాతవి తీసేసి కొత్తగా బాగా కట్టించినాడు. స్కూల్లో ఫుడ్ అందు కూడా బాగుంటుందని మా పాప రోజు అన్నీ తినేసి వస్తుంది. బాగా చేసి పెడతాండ్రు బాగా అని. టీచర్ స్టడీ కూడా ఇంగ్లీష్ మీడియం బాగా డెవలప్.
మాట్లాడుతుందా? ఇంగ్లీష్ మాట్లాడుతుందా పాప?
వాళ్ళ అన్నోళ్ళు, నాకైతే రాదన్న, వాళ్ళ అన్నోళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. మా పాప 5th వరకు మేము ఇంగ్లీష్ మీడియం చదివించినాము. అప్పుడు ఇంకా చదివిలేమని 6thకి ఏడేసినాము. కానీ బాగా చదువుతుంది ఇంగ్లీషు.
అవునా? మరి ఎట్లా ఇంకా జగన్ పాలనలో మీకు బాగా నచ్చింది ఏంటి?
జగన్ అదే స్కూళ్ళు డెవలప్మెంట్ బాగా చేసినాడు.
మరి ఆసుపత్రులు ఎట్లా ఉన్నాయక్క?
హాస్పిటల్లో కూడా బాగానే చూస్తున్నారు నా గవర్నమెంట్ హాస్పిటల్లో.
అవునా?
ఈ మధ్యనే మా బాబుకు నాకు ఇద్దరికి ఇది టైఫాయిడ్ జ్వరం వచ్చింది. బాగా చూసినారు, మందులన్నీ బాగా వాడినాము. మేము బయట యాడికి పోలే, మాకు బాగా తగ్గిపోయింది. మేము నమ్మే పోయినాము, మాకు బాగా తగ్గిపోయింది. హాస్పిటల్ కూడా బాగా చూస్తున్నారు అన్న.
అక్క, ఒకప్పుడు గవర్నమెంట్ ఆసుపత్రులకు పోవాలంటే చాలా భయపడేది జనాలు, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా?
ఇప్పుడైతే ఆ పరిస్థితి ఏం లేదు. మేము కూడా పోతున్నాం. ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉన్నా గవర్నమెంట్ హాస్పిటల్లో బాగా చూస్తున్నారు పోండి అని మేము చెప్తాము.
కానీ మరి ఇప్పుడు మీరేమో జగన్ పాలనలో మాకు ఇంత అభివృద్ధి జరిగిందని మీరు చెప్తా ఉన్నారు, మరి ఇంతకంటే ఎక్కువ సంక్షేమం చంద్రబాబు ఇస్తా అంటున్నాడు, నమ్ముతారా?
అభివృద్ధి జరిగింది. మేమైతే నమ్మము.
సో ఎవరు ఎవరు ఎవరి పక్షాన నిలుస్తారు మీరు? ఎవరి పక్షాన నిలవబోతున్నారు చెప్తారా?
మేము జగన్ పక్షానే ఉంటాం.
చెప్పగలరా?
జగన్ ప్రభుత్వంలో మేము లబ్ధి పొందినాము. జగనే రావాలని మేము ఇప్పుడు కూడా కోరుకుంటున్నాం.
అవుతాడా రెండోసారి ముఖ్యమంత్రి అవుతాడా జగన్?
ఖచ్చితంగా వచ్చేది జగన్ అన్న.